పదర పదర పదరా నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా ఇప్పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపును మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా. నీ కథ ఇదిరా, నీ మొదలిదిరా, ఈ పదమున మొదటడుగేయిరా, నీ తరమిదిరా అని తరమిదిరా అని చాటేయిరా. పదర పదర పదరా నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా.
మీసాల మురళీకృష్ణ అను నేను.
జీవో నెంబర్ మూడు వందల ఇరవై ఎనిమిది మేరకు వ్యవసాయ మార్కెట్ కమిటీ వినుకొండ పాలక వర్గ అధ్యక్షునిగా పదవీ బాధ్యతలు స్వీకరిస్తున్నాను.
జీవో నెంబర్ మూడు వందల ఇరవై ఎనిమిది మేరకు వ్యవసాయ మార్కెట్ కమిటీ వినుకొండ పాలకవర్గ అధ్యక్షునిగా పదవి బాధ్యతలను స్వీకరిస్తున్నాను.
నా యొక్క పదవీ కాలంలో వ్యవసాయ market committee Vinukonda అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని, నాకు అప్పగించిన బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తానని మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నా యొక్క పదవీ కాలంలో వ్యవసాయ market committee Vinukonda అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని, నాకు అప్పగించిన బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తానని మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. బలహీన వర్గాల ఆశాజ్యోతి. ఉదాహరణకి బీసీల పార్టీ తెలుగుదేశం పార్టీ అని నిరూపించి మొట్టమొదటిసారిగా ఒక బీసీ నాయకుడికి తెలుగుదేశం పార్టీలో మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇచ్చిన జీవి ఆంజనేయులు గారికి, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ అంటే కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఈ విధంగా బీసీలు ఉన్నారు అంటే అది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే వినుకొండ నియోజకవర్గంలో జీవి ఆంజనేయులు గారు ఒక ఎస్టీని ఈపూరు మండలం ఒక బీసీని వినుకొండ యార్డుగా ప్రకటించినందుకు ఎస్టీలు, ఎస్సీలు, బీసీల పడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటున్న జీవి ఆంజనేయులు గారిని మనం మరలా రానున్న రోజుల్లో అత్యధికంగా ఎన్నో యొక్క కార్యక్రమాలకు ఆయన చేదోడుగా ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ అధికారం లేనప్పుడు నా తోడుగా ఉన్న నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.